భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులోని బుగ్గవాగు సమీపంలో ప్రశ్నించే గొంతుక ప్రెస్ క్లబ్ను నూతనంగా ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ క్లబ్ను ఎమ్మెల్యే కోరం క‌న‌కయ్య రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. నిర్వాహకులు ఎమ్మెల్యేను శాల్వాలతో సత్కరించారు. సౌలభ్యవంతంగా ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని నిర్వాహకులను ఎమ్మెల్యే కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీఐ, కాంగ్రెస్ కార్యకర్తలు, కమిటీ సభ్యులు, అధ్యక్షులు పి రవీందర్ యాదవ్, ప్రధాన కార్యదర్శి తంగేలపల్లి శ్రీనివాసాచారి, ప్రెస్ సభ్యులు పాల్గొన్నారు.
మేము ఎన్నో మరి 6 గ్యారంటీల ద్వారా ప్రజలకు పథకాలు ఇవ్వాలని ఒక మంచి ఆలోచనతో నిరంతరం పేద ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. పరిస్థితులు బాగాలేక విడతల వైజ్గా, అంటే ప్రభుత్వ ఖాళీ ఏం లేదు, ఇచ్చే పథకాలను కూడా కొద్ది కొద్దిగా ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తాం. మనం కూడా ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం ఉన్నటువంటి దళిత ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి, గత ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పారు. మేము చేసినట్టు మేము చెప్పారు. నిజాలు మీరు తెలుసుకోవాలి. రెండే, గత ప్రభుత్వం ఏం చేశారు, ఏం హామీ ఇచ్చారు. మా ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి దాదాపు పత్రికలన్నీ కూడా ఒకవైపే పనిచేస్తుంది, ఒక పేపర్ మాత్రమే వాళ్ళ వైపు పనిచేస్తూ ఉంటుంది. ఇవి మేము ఏం చేసాము? మేము ప్రభుత్వం ఏర్పడంగానే ఉచిత బస్సు ప్రయాణం చేసాం. దాంతో ఉచిత కరెంటు, ఎవరైతే 200 యూనిట్లు కాలుస్తారో వాళ్ళకి ఉచితంగా కరెంట్ ఇస్తారు. 500 గ్యాస్ ఇస్తా అన్నాం, 500 కలిసి రైతుకు రుణమాఫీ చేస్తాను చేసినాం. కానీ చాలా మంది ఏం చెప్తారంటే రుణమాఫీ కాలేదు అని చెప్తారు. మేమేం చేసినాము, ఒక టార్గెట్ పెట్టాం, 2 లక్షల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేయగలం. ఒక రైతు ఏం చేస్తాడు, 3 బ్యాంకులు అప్పుంటాడు, నాకు రాలేదని చెప్తాడు. అంతేనా? 3 బ్యాంకులు అప్పుంటాడు, నాకు రుణమాఫీ కాలేదంటాడు. 3 బ్యాంకులు అప్పున్నది మేము చేయం కదా. ఎవరైతే 2 లక్షల రూపాయలు ఒక్క బ్యాంకులో ఒక మనిషికే, భార్య భర్తలు కాదు. ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం, దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా రైతులకు రుణమాఫీ ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, రైతు ఆత్మీయ భరోసా. ఎవరైతే నిరుపేద ఉండి 100 రోజులు పనికి పోతారో వాటిని వాళ్ళకే మనం ఆత్మీయ భరోసా ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు పోవాలి తప్ప మీ ప్రచారం చేసుకోవడం తక్కువ. ప్రచారం ఇచ్చే సామాగ్రి పేపర్, ప్రజలకు తెలుసు అంటేనే పేపర్. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజల కోసం లేదా చెప్పేదే పేపర్. దాంతోపాటు మొన్నకు మొన్న సన్న బియ్యం గొప్ప కార్యక్రమం. సన్న బియ్యాన్ని కూడా మీ ద్వారానే ప్రజలకు తెలిసింది, మాకు మంచి పేరు వచ్చింది అని నేను అనుకుంటాను. మీరు రాసే వార్తలు బట్టి మాకు వస్తాయి పేర్లు, మా ప్రభుత్వానికి వస్తాయి, మా ముఖ్యమంత్రికి వస్తాయి, మా మంత్రులకు వస్తాయి. ఈ విధంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మీకు చెప్పేది ఒకటే, ప్రజాప్రభుత్వంలో ప్రజలకి ఏ పథకాలు అందిస్తున్నారు, ఎంతవరకు అందిస్తున్నారు?
Hi Nellore, please subscribe to N3 TV.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta Layout, branch 2, Children's Park Road, Nellore.